వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంలో కీలక నిందితులైన ధనుంజయరెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిని సిట్ అధికారులు దాదాపు పది గంటలకు పైగా విచారించారు. వైసీపీ హయాంలో కుటుంబీకులు, బంధువులు, సన్నిహితులు, బినామీల పేరిట ఉన్న సంస్థలు, వ్యక్తిగత ఖాతాల్లోకి భారీగా నిధులు ఎలా వచ్చాయని ప్రశ్నించారు. అవి మద్యం ముడుపుల సొమ్ము కాకపోతే మరేంటని నిలదీశారు. అదంతా కష్టార్జితం, వైట్ మనీ అయితే ఆ లావాదేవీల రికార్డులు, పత్రాలు చూపించాలని సిట్ అధికారులు గట్టిగా ప్రశ్నించారు. నేడు విచారణకు రావాలని నోటీసులు ఇచ్చారు.
మద్యం కుంభకోణంలో రెండో రోజు విశ్రాంత ఐఏఎస్ ధనుంజయ రెడ్డి, మాజీ సీఎం జగన్ ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డిని గురువారం రాత్రి పదకొండు గంటల వరకు సిట్ అధికారులు ప్రశ్నించారు. జగన్కు అత్యంత సన్నిహితులైన వీరిద్దరిని ఉదయం పదకొండు నుంచి రాత్రి పదకొండు గంటల వరకు మధ్యలో ఓ గంట మినహా సుదీర్ఘంగా విచారించారు. ఒక్కొక్కరిని నూట యాభైకి పైగా ప్రశ్నలు అడిగినట్లు సమాచారం. ప్రధానంగా జగన్ ప్రభుత్వ హయాంలో వారికి సంబంధించిన ఆర్థిక లావాదేవీలపైనే ఎక్కువ వివరాలు అడిగినా వేటికి వారు సరిగ్గా సమాధానాలు చెప్పలేదని సమాచారం. ఇప్పటికిప్పుడు బ్యాంకు లావాదేవీలకు సంబంధించిన రికార్డులు అడిగితే ఎలా ఇవ్వగలమంటూ దర్యాప్తు అధికారుల్నే ఎదురు ప్రశ్నించారని తెలిసింది. ధనుంజయరెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి సంబంధీకులు వారి సంస్థల ఖాతాల నుంచి జరిగిన అనుమానాస్పద లావాదేవీల్ని సిట్ అధికారులు చూపించి ప్రశ్నించగా వాటితో తమకు సంబంధం లేదంటూ బుకాయించినట్లు తెలిసింది. ఈ ఇద్దరిని వేర్వేరుగా ప్రశ్నించిన దర్యాప్తు అధికారులు తొలుత వారి సెల్ఫోన్లు స్వాధీనం చేసుకుని తరువాత తిరిగిచ్చేశారు. శుక్రవారం కూడా విచారణకు రావాలని నోటీసులు ఇచ్చారు. ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డి కుమారుడు రోహిత్ రెడ్డి డైరెక్టర్గా ఉన్న Nautical Green Energy and Logistics Private Limited, Scooby Labs Robotics Private Limited, iBot Energy Systems India Private Limited సంస్థల్లోకి ఎక్కడి నుంచి నిధులొచ్చాయి, వాటి లావాదేవీలు ఏమిటని ప్రశ్నించారు. అందులో తొలి రెండు కంపెనీలు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే ఏర్పాటు కావడంతో వాటికి పెట్టుబడులు ఎలా సమకూర్చారు, తక్కువ వ్యవధిలో వాటి టర్నోవర్ పెరిగినట్లు చూపించడంలో ఆంతర్యమేంటి అనే అంశాలపై కృష్ణమోహన్ రెడ్డిని ప్రశ్నించి వివరాలు రాబట్టారు. Crystal Mansons India Private Limited, A Q Square Realtors Private Limited కంపెనీలకు రోహిత్ రెడ్డికి మధ్య జరిగిన అనుమానాస్పద లావాదేవీలపైన ఆరా తీశారు. సీఎంఓలో కార్యదర్శిగా పనిచేసిన విశ్రాంత ఐఏఎస్ ధనుంజయ రెడ్డిని రెండు వేల పంతొమ్మిది కంటే ముందున్న ఆస్తులు, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఆయన కుటుంబీకులు, బంధువులు, సన్నిహితులు, బినామీల పేరిట కొనుగోలు చేసిన ఆస్తులు, పెట్టిన పెట్టుబడులు, వాటి ద్వారా సంపద ఎంతమేర రెట్టింపైంది, వాటిని కొనడానికి డబ్బులెక్కడివి అనే అంశాలపై ప్రశ్నించారు. మద్యం విధానం రూపకల్పన, మద్యం సరఫరా కంపెనీలు, డిస్టిలరీల నుంచి ముడుపుల వసూలు, ఆ సొమ్మును డొల్ల కంపెనీలకు మళ్లించడంలో ప్రమేయంపై సాక్షుల వాంగ్మూలాల ఆధారంగా ధనుంజయ రెడ్డిని విచారించారు.